జై శ్రీమన్నారాయణ. ఆ శ్రీమన్నారాయణుడు ఎల్లవేళ ఎడయక అండగా ఉండి ఎన్నో సమయాల్లో వేడుకుంటే ఆపదలు తీర్చాడు. ప్రత్యక్ష నిదర్శనమే. తీర్చలేనటువంటి రుణబాధలు కుటుంబం మొత్తం నా పైన రుణాలు వేసి వడ్డీలు కట్టుకోలేకుండా ఏడిస్తే మీకు కొన్ని పాటలే ఎలాంటి మహిమలు చూపాడో చెప్తాను. ఏడ్చుకుంటూ పాడాడు. ఎందరెందరినో ఏలిన బాంధవా, నీ పదదాసుడను నా బాధలు బాపవా. ఎందరెందరినో ఏలిన బాంధవా, నీ పదదాసుడను నా బాధలు బాపవా. సరిలేరు నీకెవరణీ జగమునా, నేనెరణమ్మితిని తండ్రి నారాయణ అనుకుంటూ, నిరుపేదనుర నేను నీరజాపతి, బరువాయే బ్రతుకెంతో బ్రహ్మాపిత, కరుణించవా కౌసల్యాసుత, నా రుణ బాధలను బాబు రుద్రానుత, నా రుణ బాధలను బాబు రుద్రానుత. ఎందరెందరినో ఏలిన బాంధవా, నీ పదదాసుడను నా బాధలు బాపవా. ఏడ్చుకుంటూ వాడితే నా యొక్క వ్యవహారంలో నేను చేసే ప్రాక్టీస్లో ద్విగుణ ప్రాక్టీస్ పెరిగి త్వరలోనే రుణాలు తీర్చే బాధ భాగ్యాన్ని భగవంతుడు పరోక్షంగా కలిగించాడు. అలాగే కొందరు దుర్మార్గులు కానీ వెంటబడి వేధిస్తే అప్పుడు కూడా ధర్మ మార్గమున నడచిన వారికి దైవమే తోడు, దుర్మార్గము నడచు వారికి తప్పదు కీడు. ధర్మ మార్గమున నడచిన వారికి దైవమే తోడు, దుర్మార్గము నడచు వారికి తప్పదు కీడు అని పాడితే దుర్మార్గులు చెదరా చిందర వందర అయిపోయి ఒక్కొక్కడు హాని తలపెట్టిన వాళ్ళందరూ పుట్టగతులు లేకుండా ఊరు వదిలిపెట్టిపోయారు, సంసారాలు నాశనం చనిపోయినారు, యాక్సిడెంట్ అయినాయి, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ పొలాలు పోయినాయి, మొత్తం చిందర వందరగా వ్యవస్థ అంతా కుట్ల అది చెప్పడానికి లేనటువంటి చిన్న భిన్నం చేశాడు పరమాత్మ. ఎందుకంటే బాగా న్యాయం చేశారు. అదే సందర్భంలో నిన్ను కొలచిన వారికెటు దుర్గతి లేదు, నిన్ను కొలచిన వారికెటు దుర్గతి లేదు, అన్యాయానికి ఎప్పుడంతిమ విజయము రాదు, అన్యాయముకి అన్యాయానికి ఎప్పుడంతిమ విజయము రాదు, నిన్ను కొలచిన వారికెటు దుర్గతి లేదు, అన్యాయానికి ఎప్పుడంతిమ విజయము రాదు. ఇలా పాడితే తప్పకుండా ఆయన కొలుచుకున్న వారికి దుర్గతి రాదు, అన్యాయానికి విజయం చేయకూడదు. ఇంకోసారి ఆర్డీఓ దగ్గర విపరీతమైనటువంటి పొలిటికల్ వాళ్ళ పవరు అన్నీ ధనము అన్నీ చూపెట్టి జడ్జిమెంట్ వాళ్ళ వైపు తెచ్చుకునే టైంలో అప్పుడు పరమాత్మను ఒకటే గట్టిగా వేయడాను. నన్ను డిమాండ్ చేశారు, నువ్వు డబ్బులు ఇవ్వాలి, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నా వల్ల కాదు తెలియదు. ఇప్పుడికా నీవు నన్ను ఏలకపోతే తప్పకుండా నా బ్రతుకుకు అర్థమే లేదు, ఇప్పుడికా నీవు నన్ను ఏలకపోతే తప్పకుండా నా బ్రతుకుకు అర్థమే లేదు అని ఏడ్చుకుంటూ పాడాను. అప్పుడు మనకు పదిహేను రోజుల వాళ్లకు వెళ్తుందన్నటువంటి తీర్పు మనకే, అంటే నాకు శ్వాస వాళ్ళ పట్టా పుస్తకాలు ఫేక్ అని మా ఆర్డీఓ మేడం కొట్టేయడం జరిగింది. నాకు తగిన న్యాయం జరిగింది, జడ్జిమెంటు హియరింగ్లో కూడా నాకు న్యాయంగా వచ్చింది. ఇలా ఎన్నో తోబుట్టిన వాడే తొలి శత్రువాయను, ఆపక ఎన్నో అరాచకములు అరసి చేసెను, తోబుట్టిన వాడే తొలి శత్రువాయను, ఆపక అరాచకములు అరసి చేసెను. జై శ్రీమన్నారాయణ. ఇంటా బయట సమస్యలు విపరీతంగా చుట్టుకొని ఆ కావాల్సి కుట్రాలలో బందీని చేసి ఉక్కిరి బిక్కిరి చేసి ఇబ్బంది పెట్టిన తరుణంలో దిక్కుతోచక ఆ శ్రీమన్నారాయణని ఏడ్చుకుంటూ పాడితే ఎక్కడ ఎక్కడ సమస్యలు తీర్చినటువంటి కీర్తనలలో ఇదొక కీర్తన. నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా, ఎన్నబోకు నేరములను వెంకటానాథ, నన్ను బ్రోవు నారాయణ.
అన్నియు నీవే నా కనుచు అతి నమ్మి ఉన్నానయ్యా కన్న తండ్రి వివేగాన కరుణ చూపవేలరా. అన్నియు నీవే నా కనుచు అతి నమ్మి ఉన్నానయ్యా కన్న తండ్రి వివేగాన కరుణ చూపవేలరా. ప్రణతి ప్రణతి పంకజనాభా పాహి మాం పాపనాశా. ప్రణతి ప్రణతి పంకజనాభా పాహి మాం పాపనాశా. వినుతించిన ఎంత వెతలు బాపావే, వినుతించిన ఎంత వెతలు బాపావే. నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా ఎన్నబోగు నేరములను వెంకటానా. బుద్ధి జ్ఞాన మెరిగిన నుండి నీకే బద్ధుడనై ఉన్నాను. బుద్ధి జ్ఞాన మెరిగిన నుండి నీకే బద్ధుడనై ఉన్నాను. ముగ్ధ మనోహారాకార మోక్ష ప్రదాయక. బుద్ధి జ్ఞాన మెరిగిన నుండి నీకే బద్ధుడనై ఉన్నాను. ముగ్ధ మనోహారాకార మోక్ష ప్రదాయక. సందిగ్ధ మేళరాణి శరణాగతుడగాన. సందిగ్ధ మేళరణి శరణాగతుడగాన. సాధు జన సంరక్షక సాకగరావే. సాధు జన సంరక్షక సాకగరావే. నన్ను బ్రోవు నారాయణ నిన్ను నమ్మి ఉన్నానయ్యా ఎన్నబోకు నేరములను వెంకటానా. నన్ను బ్రోవు నారాయణ. కమలనాభ కలియుగ పాల కామితా ప్రదాయ. నాదు మొరలు వినగరారా నళిజదలయానేత్ర.
కమలనాభ కలియుగ పాల కామిత ప్రదాయ నాదు మొరలు వినగరారా నళిజదళయనేత్ర ప్రేమతోడ శ్రీనివాస దాసుని పాలింపగా ప్రేమతోడ శ్రీనివాస దాసుని పాలింపగా ఆగమేగాళారా శ్రీహరిణి వే ఆగమేగాళారా శ్రీహరిణి నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా ఎన్నబోగు నేరములను వెంకటనాథ నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా ఎన్నబోగు నేరములను వెంకటనాథ నన్ను బ్రోవు నారాయణ నిన్నే నమ్మి ఉన్నానయ్యా ఎన్నబోగు నేరములను వెంకటనాథ. ఈ కీర్తనతోటి తన యొక్క మహిమలు చూపించి నాకు ప్రతి విషయంలో ఇంట్లో బయట విజయాన్ని అందించాడు స్వామి. ఇలా ఎన్నో అత్యద్భుతమైన చూపెట్టినటువంటి కీర్తనలు ఎన్నో ఉన్నాయి. పిలిచిత పలికే దైవము ఆ శ్రీమన్నారాయణుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ పద్మా సమేత వెంకటేశ్వర స్వామి మనలో కాచుటకే అర్చామూర్తిగా తిరుమల కొండపై వెలిసి ఉన్నాడు. అలాంటి స్వామి మహిమలు ఎన్నో ఉన్నాయి. ఇది ఒక అత్యద్భుతమైన కీర్తన, చక్కటి మహిమాన్వితమైంది. జై శ్రీమన్నారాయణ.